దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆరోగ్యంగాను సురక్షితంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించినటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిన్నటి దినాన అనుదిన దేవుని వాగ్దానం కింద ఎంతమంది అయితే బిడ్డలు వారి ప్రార్థనా విన్నపాలని తెలియజేశారో, కొంతమంది డిఎస్సి పరీక్షల కోసం ప్రార్థన చేయమని ఇదిగో ఒక సహోదరుడు అడిగాడు. మరి అదే రకంగా వారి కుటుంబ సమస్యల నిమిత్తమై ప్రార్థన చేయమని కొంతమంది బిడ్డలు అడిగారు. వారికి కలిగినటువంటి పరిస్థితులు, కొన్ని సంవత్సరాల గుండా వారు నడుస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఆ బిడ్డల హృదయాల్ని బాధపరుస్తూ ఎటువంటి ఆశీర్వాదము లేనటువంటి జీవితము వాళ్లకు ఉందని ఆ బిడ్డలు బాధపడుతుంటున్నారో వాటి నిమిత్తమై ప్రార్థన చేయమని అనేక బిడ్డలు ఇదిగో వారి ప్రార్థన విన్నపాలని తెలియజేశారు. మీరు అందించినటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ అవసరతలన్నిటినీ తీర్చి ఆయన మహిమైశ్వర్యములో మీకు అభివృద్ధిని అనుగ్రహించి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశాన్ని ఒకసారి మనం చూసినట్లయితే సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం 23వ అధ్యాయము 17వ వచనం నుండి నేను చదువుతున్నాను, ఆలకించండి. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మన హృదయాన్ని కలిచి వేస్తున్నాయో, ఏవైతే మన జీవితాన్ని మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయో వాటి నిమిత్తమై భయాందోళన కలిగినటువంటి పరిస్థితులు ప్రతి మనిషికి ఉంటాయి. తన దైనందిన జీవితం ఆశీర్వదింపబడాలని, తన కుటుంబ జీవితం వృద్ధిలోకి రావాలని, తన బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండాలని ప్రతి మానవుడు కూడా కోరుకుంటాడు. నాసికా రంధ్రములో ఆయువు కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా దేవుని చేత ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, హెచ్చు స్థాయిలో ఉండాలి, ఒక 10 మంది చేత మనము మంచి అనిపించుకోవాలి అనేటువంటి ఆశ కలిగిన ప్రతి ఒక్కరూ ఉంటారు. తద్వారా మనుషులు వారికి కలిగినటువంటి పరిస్థితులలో నుండి బయటపడడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషుల దగ్గర ఉన్నటువంటి అలవాటు ఏంటి అంటే, మనకంటే పాపము భ్రష్టమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి వారు సంతోషంగా ఉన్నారు, నిత్యము దేవుని మీద ఆధారపడి బతుకుతున్నటువంటి మన కుటుంబ జీవితాల్లో, మన దైనందిన జీవితాల్లో ఎటువంటి ఆశీర్వాదం మనం చూడలేకపోతున్నాం, ఎటువంటి దీవెనలు మనం చూడలేకపోతున్నాం. క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఆశీర్వాదం అన్న మాట పక్కన పెడితే, ఇదిగో జీవితంలో ఏ రకమైనటువంటి లోటుపాట్లు మాకు సరి అవ్వడం లేదు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి మనుషులు కూడా ఉంటారు. అందుకనే సొలొమోను గ్రంథకర్త అంటే విపరీతమైనటువంటి జ్ఞానము తెలివి కలిగినటువంటి మనిషి, తన జ్ఞానముతో రాజ్యములను ఇదిగో యుద్ధములను కూడా మాన్పగలిగినటువంటి వ్యక్తి, ఆ గొప్ప రాజు స్థితిలో ఉన్నటువంటి, హెచ్చు స్థితిలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి అంటున్నటువంటి మాట ఏంటి అంటే, ఇదిగో పాపులు అభివృద్ధిలోకి రావడం కానీ, లేదా పాపము చేత వారు కూర్చుకుంటున్నటువంటి ధనమును కానీ, పాపము చేత వారు నడుస్తున్నటువంటి నడవడికను కానీ నువ్వు చూచినప్పుడు నీ హృదయమందు మత్సరపడద్దు. ఎందుకనంటే పాపము వలన వచ్చు జీతం ఎంతైనను సరే అది మరణానికే తుదికి దారి తీస్తుంది, అది నాశనానికి తుదుకు దారి తీస్తుంది. ఎప్పుడైనా నిన్ను ఆశీర్వదించాలి, నిన్ను దీవించాలి అంటే అది మనుషుల వల్ల కాదు, అది పాపము వల్ల కాదు, అది శాపము వల్ల కాదు. మొదట నీకు సంతోషాన్ని ఇచ్చి తుదుకు నీ జీవితాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేదే పాపం. అందుకనే బైబిల్లో ఊరికే లిఖింపబడలేదు ఈ మాట, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అని. అంటే యెహోవా ఆశీర్వదించినది ఎన్నటిన్నిటికీ ఆశీర్వదింపబడే ఉంటుంది. ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి ఆశీర్వాదము, ఆయన దగ్గర నుంచి వచ్చిన బ్లెస్సింగ్ నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా అది యోగక్షేమాన్ని అనుగ్రహించి నీలో ఏ రకమైనటువంటి లోటు లేకుండా ప్రతిదాన్ని సరిదిద్దుతుంది. అందుకనే ప్రయాసపడి భారము మోయువారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్పి ఇచ్చాడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకములో కలుగుతున్నటువంటి సంతోషం వల్ల ఎక్కువ కాలం మనకు లాభం కలగదు. కానీ దేవుడిచ్చు సంతోషం ఏదైతే ఉందో, దేవుడిచ్చు ఆశీర్వాదం ఏదైతే ఉందో దాన్ని పొందుకోవడానికి మనం ప్రయాసపడాలి. అందుకనే సొలొమోను గ్రంథకర్త అంటాడు, ఇదిగో నీవు పాపులను చూచినప్పుడు వాళ్ళు ఆశీర్వదింపబడడం కానీ, ఇదిగో వాళ్ళ హెచ్చు స్థాయిలో ఉండడం, నీవు తగ్గు స్థాయిలో ఉండడం నీవు చూచినప్పుడు కంపారిజన్ చేసుకోవద్దు, నీ హృదయంలో మత్సరపడద్దు. నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. నీ జీవితాన్ని ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా వెలుగులతో చీకటి కలిగినటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఏ పరిస్థితులు అయితే నీ జీవితంలోకి చీకటిని, శూన్యాన్ని తీసుకొని వచ్చాయో, ఏ మనుషులైతే నీ జీవితాన్ని పాడు చేసి వెళ్ళారో, ఏ మనుషులైతే నీ జీవితాన్ని అవమానపరిచి వెళ్ళారో, ఏ మనుషులైతే నిన్ను తృణీకరించారో, ఏ మనుషుల మధ్యలో అయితే ఇదిగో నీవేం మాట్లాడలేని స్థితిలో, ఇదిగో నీ స్థితిని బట్టి నీవు ఏ సహాయము చేయలేని స్థితిలో కానీ లేదా ముందుకు వెళ్ళలేని స్థితిలో కానీ ఉన్నావో నాకైతే తెలియదు. కానీ నీ భయభక్తులు నీ స్థితిని మార్చబోతున్నాయి. అది ఎలా మార్చబోతున్నాయో ఒకసారి చూసినట్లయితే నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. నువ్వు దేని మీదైతే ఆశ పెట్టుకుని ఉన్నావో నీ కుటుంబం మీద, నీవు ఏ ఆశీర్వాదమునైతే, ఏ దీవెననైతే చూడాలని, ఏ బాగుని, ఏ యోగక్షేమాలని నీ కుటుంబంలో నీవు గమనించాలని, ఇదిగో ఆ ఆనవాళ్లను చూడాలని దేవుడు చేసేటువంటి కార్యం కోసం ఎదురు చూస్తున్నావో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగతి రానే వచ్చును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి నీ జీవితంలో ముందుగతి రానే వచ్చును, నిశ్చయముగా వచ్చును. నీ ఆశ భంగము కానేరదు. నీ ఆశీర్వాదమును ఎవరు ఇదిగో తీసుకుని పోలేరు. నీ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ఏ వస్తువుని ఎవరు ఎలా దొంగలించలేరో, అదే రకంగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఆశీర్వాదం ఏదైతే ఉందో, దేవుడు నిన్ను దీవించాలని ఏర్పరిచినటువంటి దీవెన ఏదైతే ఉందో, దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచాలని ఆలోచించిన ఆలోచన, యోచన ఏదైతే ఉందో దాన్ని ఎవరు మార్చలేరు. ఇదిగో అది నీకు ఎవరు ఇచ్చి కూడా నీ హృదయాన్ని ఆనందంతో నింపలేరు, నీ హృదయానికి ఆనందాన్ని ఇవ్వలేరు. కేవలం దేవుడు మాత్రమే అది నీకు అనుగ్రహించాలి. ఇది నా ఆశీర్వాదము కోసం, దీవెన కోసం ఎదురు చూస్తూ కొన్ని సంవత్సరముల నుండి నలిగిపోతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లోకంలో జరుగుతున్నటువంటి విషయాలను చూచి, లోకంలో రాత్రి రాత్రికి ఇదిగో ఎవరు కూడా ధనవంతులు అవ్వలేరు. అలాంటి మార్గాలు ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పగలిగింది ఏదైనా ఉంది అంటే నీతియుక్తమైనటువంటి మార్గంలో ప్రవేశించడానికి ఇష్టపడని దేవుడు ఎలాగైతే కోరుకున్నాడో, మనము కూడా ఎదురు చూస్తున్న ఎదురు చూపు ఏదైతే ఉందో దేవుని మీద, దేవా నీవే నన్ను ఆశీర్వదించాలి, దేవా నీవే నన్ను దీవించాలి, నా జీవితంలో నీవే కార్యం చేయాలి, నేను నీ మీదే ఆధారపడున్నాను, నీ మీదే ఆశ పెట్టుకుని ఉన్నానని నీవు నేను చేస్తున్నటువంటి ప్రార్థనను దాటిపోయేవాడు కాదు నీ దేవుడు, నా దేవుడు. ఇది నా దేవుడు ఎంతమందితో మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ మీ ప్రార్థన విన్నపములకి ఇదిగో ఈ వాక్యంలో దేవుడు జవాబును అనుగ్రహిస్తున్నాడు. నీవు చూపించినటువంటి భయభక్తుల నిమిత్తమై నీ ఆశ భంగము కానేరదు. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిశ్చయముగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీలో అల్ప విశ్వాసాన్ని ప్రవేశపెట్టకుము. ఇదిగో పాపము వలన వచ్చుటూ ఆ ఆశీర్వాదాలను చూసుకొని, లేదా పాపులు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాలు ఆశీర్వాదం పొందడానికి కానీ, ఇదిగో దేవుణ్ణి ఎరగనటువంటి బిడ్డలు ఆశీర్వదింపబడ్డారు, నేనైతే ఈ స్థితిలో ఉన్నాను అంటే నీవు దేవునిని ఎరిగిన తర్వాతే దురాత్మకు శత్రువుగా మారావు. దేవుణ్ణి ఎరిగిన తర్వాతే, దేవుణ్ణి ఎరిగి రక్షకుడుగా ఆయన్ని అంగీకరించిన తర్వాతే దురాత్మకి వాడు సమూహానికి ప్రమాదకర వ్యక్తిగా మారావు. ప్రమాదకరమైనటువంటి కుటుంబంగా నీ కుటుంబం మారింది. మరి వాడికి ప్రమాదకరమైనటువంటి కుటుంబాన్ని ఈ లోకంలో ఎలాగైనా కలిపేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. భయపడద్దు, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు, ఉన్నత స్థితిలో ఉంచుతాడు. నీవు భయపడి భయభ్రాంతులకు గురై దేవుణ్ణి విడిచిపెట్టాలని దేవుని వ్యతిరేకమైనటువంటి కోణంలో నీకు చూపిస్తూ ఉండొచ్చు. కొన్ని సంవత్సరంలో కూడా నలిగిపోతున్నటువంటి ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కన్నీళ్ళను దాటిపోయేవాడు కాదు నీ దేవుడు, నా దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. నిన్ను ఉన్నత స్థితిలో నిన్ను ఉంచబోతున్నాడు. నీ చేయిని ఎప్పుడు ఇచ్చే చేయిగానే కానీ చాచే చేయిగా దేవుడు పెట్టడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా యందు నిత్యము భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మన హృదయాన్ని దేవుని మీద నిలుపుకొని ఇదిగో మన ఆశని తీర్చేటువంటి దేవుని వైపు చూస్తూ ముందుకు అడుగులు వేద్దాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడును గాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అనేక మందితో షేర్ చేస్తున్నారో లేదా కామెంట్ చేస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అనాలోచితంగా వ్యర్థమైనటువంటి కామెంట్లు కాకుండా ప్రభానైనా బిడ్డల జీవితాల ఆశీర్వాదాల నిమిత్తమై, ప్రార్థన విన్నపాల నిమిత్తమై బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని, ప్రతి ప్రవణన వాళ్ళ విశ్వాసంతో ప్రవణన కామెంట్ చేస్తున్న ప్రతి ప్రార్థన అవసరతల్ని నీ చెంతకు తీసుకొస్తున్నాం. డిఎస్సి పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. రాసి ఒకవేళ ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నట్టే బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించండి. రాయబోతున్నటువంటి బిడ్డలకి ప్రభా నీ జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అది ఆ ఒక్క పరీక్షనే కాదు ప్రభా, ఏ పరీక్షా రంగాల్లో బిడ్డలు ప్రవణం ప్రయత్నం చేస్తున్నానో బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఉద్యోగ నిమిత్తమై ప్రభానైనా ప్రయత్నం చేస్తున్నారు, బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. ఉద్యోగాలు రానికుండా ప్రయత్నం చేస్తున్న ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, యవ్వన బిడ్డలకి ప్రభానైనా ఇదిగో మంచి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక ప్రభానైనా. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ వారి పరిస్థితుల నిమిత్తమై కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నారు, వారి కుటుంబ యోగక్షేమాల నిమిత్తమై, వారి బిడ్డల ప్రభానైన జీవితంలో సెటిల్మెంట్ల నిమిత్తమై ప్రభాన ప్రార్థన చేస్తున్నారు, ఆ బిడ్డల జీవితాల్లో ఆ బిడ్డల ఆ బిడ్డలకి నీవిచ్చిన బిడ్డల జీవితాల్లో కూడా కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ఆలకిస్తున్నారో అది ప్రభానైనా ఎంతమంది అయినను ప్రభానైనా బిడ్డల జీవితాల్లో కార్యాలను చేయమని ప్రార్థన చేస్తున్నాం. అనాలోచితంగా కామెంట్ చేస్తూ ప్రభానైనా ఇదిగో వ్యర్థపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్న బిడ్డలను కూడా నీ చేతులకి అప్పచెప్తున్నాం ప్రభానైనా. ఆ బిడ్డల హృదయాల్ని మార్చండి. ఆ బిడ్డల జీవితాల్లో కార్యాలు జరిగించి ఉన్నత స్థితిలో ఆ బిడ్డలను కూడా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రవణ కష్టము చేత ప్రవణ ఎంతగానో కష్టపడుతూ కుటుంబాన్ని నడిపిస్తున్నటువంటి పురుషులను కానివ్వండి, స్త్రీలను కానివ్వండి, యవ్వన బిడ్డలను కానివ్వండి ప్రభానైనా నీవు జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు కావాల్సిన సహాయ సహకారాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాం. మరి అనారోగ్య పరిస్థితులను ప్రతి బిడ్డని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినం, జన్మదినం, బ్యాప్టిజం డేస్ ఈ దినం ఏ బిడ్డలైతే జరుపుకుంటున్నారో నూతన సంవత్సరాన్ని ప్రభావ నీవు దయా కిరీటముగా అనుగ్రహించిన రీతిని బట్టి అయానైనా ఆ బిడ్డల జీవితంలో ప్రభావ ఉన్నత ఆశీర్వాదాలు చూచులాగిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి ప్రతి అపవిత్రాత్మ, లూసిఫర్ అంధకార సమూహాలను యేసునామములో లయము చేస్తున్నాం. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా ఏ ప్రయత్నాల్లో ఉన్న సఫలీకృతను అనుగ్రహించండి. బిజినెస్ ప్రయత్నాల్లో ఉన్న సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అప్పుల బాధల్లో భయంకరమైనటువంటి ప్రభానైనా ఒత్తిళ్ళకు గురవుతున్న ప్రతి బిడ్డలకి నీ సమాధానాన్ని అనుగ్రహించండి. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బిడ్డల హృదయానికి నెమ్మదిని అనుగ్రహించండి. కుటుంబంలో సమాధానం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి దంపతుల జీవితాల్లో ప్రభానైనా గర్భఫలాన్ని చూచులాగిన ప్రభానైనా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే నీ చిత్తం కోసం ఎదురు చూస్తూ ప్రభా నీ చిత్తాన్ని చేయాలని ఆశ కలిగి నీ సేవల ముందు కొనసాగిపోవాలని ఆశ కలిగి ఉన్నారో ఆ బిడ్డల ఆశని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ బిడ్డల కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ క్రీస్తు పరిచర్య అనుచరులు ఎంతమంది బిడ్డలైతే అనుసరిస్తూ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ఆ బిడ్డల కోరికల్ని నీవు తీర్చబోతున్న రీతిని బట్టి, ఆ బిడ్డలకి మంచి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని నీవు అనుగ్రహించబోతున్న రీతిని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అయా, మా మీద శత్రువుల వలె పొంచి ఉన్నటువంటి సకల విధములైనటువంటి దుష్ట చూపులను బట్టి కానివ్వండి, దురాత్మ చీకటి అంధకార సమూహాల ప్రవరణ పన్నాగాలన్నింటినీ యేసు నామములో లయము చేస్తున్నాం. ప్రతి బిడ్డకి ప్రవణ సురక్షితమైనటువంటి ఆరోగ్యాన్ని, సమృద్ధిని అనుగ్రహించి ఉన్నత స్థితిలో నిలబెట్టమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.